ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం అత్యంత విశేషమైన తేలికైన ఒక సిద్ధి ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల 4 వైపుల నుండి డబ్బు రావడానికి, అలాగే డబ్బు రాబడి రోజు రోజుకి పెరగడానికి మీకు ఈ ఉపాయం పనిచేస్తుంది. ఇది తేలికైన శక్తివంతమైన సిద్ధి ఉపాయం. చేసి చూడండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ధన రాబడికి సంబంధించి అడ్డంకులు ఉంటే తొలగిపోతాయి. అలాగే మీ ధనానికి దిష్టి తగలదు. అలాగే ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. ఇది వ్యాపారస్తులైనా చేయవచ్చు, ఉద్యోగస్తులైనా చేయవచ్చు, ఇంట్లో ఉండేవారైనా చేయవచ్చు. ఈ ఉపాయం చేయడం వల్ల వ్యాపారం చేసేవారనుకోండి, కస్టమర్స్ని ఆకర్షించగలుగుతారు. దానివల్ల వ్యాపారం వృద్ధి చెందుతుంది. డబ్బుకు లోటు లేకుండా ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు వస్తూ ఉంటుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు మాత్రం నెలసరి సమయంలో మాత్రం చేయమాకండి. ఈ ఉపాయాన్ని బుధవారం నాడు చేయవచ్చు లేదా శుక్రవారం నాడు. ఈ 2 రోజుల్లో ఏదైనా ఒక రోజు మాత్రమే చేయాలి. బుధవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ. ఈ ఉపాయాన్ని ఉదయం నుండి రాత్రి మీరు నిద్రపోయే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం 11 యాలకులు, తెల్లటి పేపర్. ఒకటి గుర్తుంచుకోండి, ఈ ఉపాయం ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి. నేను ఉదయం చేశానండి, తెల్లవారుజాము 4 గంటలకి 9 గంటలు చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. అలా కాదు, స్నానం చేసిన అరగంటలోనే చేయండి, అది గుర్తుంచుకోండి. స్నానం చేసిన తర్వాత ఎక్కువ సమయం ఉండకూడదు. ఇది ఇంటి దగ్గర తయారు చేసి మీరు షాపు దగ్గర కట్టవచ్చు, షాపుకు వెళ్ళి షాపు దగ్గర కూడా మీరు చేయవచ్చు. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చూపిస్తాను, ఆ విధంగా ప్రయత్నించండి. ఇప్పుడు ఒక్కొక్కసారి మనం ఏంటంటే, ఇది సిద్ధి ఉపాయం అన్నారు కదా గురువుగారు, ఎలా పనిచేస్తుంది అడిగేవారు ఉంటారు. నేను చెప్తాను, జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి పోస్టు వీడియో మీకు ప్రతి వారికి కూడా వస్తూ ఉంటుంది, నోటిఫికేషన్ వస్తుంది. చాలామంది తెలియక ఏంటంటే సబ్స్క్రైబ్ చేస్తారు, కానీ ఆల్ అనే బటన్ యాక్టివేట్ చేసుకోరు. దానివల్ల ఏంటంటే వీడియోలు మీరు చూసినప్పుడు మాత్రమే కనిపిస్తూ ఉంటాయి, అదే నేను పెట్టినప్పుడు మీకు రాదు. కాబట్టి ఆల్ అనే బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే అనేక సమస్యల మీద వీడియోలు చేశాను, ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి లేదా ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలా చూడడం చేతకాదు అనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను. అంటే కొత్త యూట్యూబ్ ఛానల్స్ కూడా పెట్టాను, ఆ లింక్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను.
అది కూడా మీరు ఎవరికైతే వీడియోస్ రావడం లేదో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. నేను ప్రతిరోజు కూడా వీడియోలను షేర్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇందులో రాకపోతే అందులో మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో చేయండి. అలా అని చెప్పేసి మీరు నేను చేస్తున్నాను గురువు గారు నాకు రావడం లేదు కాదు. ఇక్కడ సమస్య ఏంటంటే, నిత్య పూజ చేస్తూ మీకు ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యకి అనుగుణంగా చేయండి. అందుకనే పదే పదే చెప్తూ ఉంటాను, వీడియోని పూర్తిగా చూడండి అని. ఎందుకంటే అది మీరు చేయగలిగితే చేయండి, సగం చేసి వదిలేయమాకండి. అనుమానం ఉన్నా మళ్ళీ మొదటి నుంచి చేయండి, ఏ వీడియో అయినా సరే. అలాగే ఇది చేస్తూ వేరేది చేయవచ్చు అని అడుగుతూ ఉంటారు. నేను వీడియోలో చెప్తాను, నియమ నిబంధనలు ఏదన్నా ఉంటే చెప్తాను, ఏమి చెప్పలేదని నిర్భయంగా చేయవచ్చు అని అర్థం. ఇది చేస్తూ వేరేది చేయకూడదని చేయమాకండి. అంతేగాని ఏమి చెప్పలేదనుకోండి, నిర్భయంగా చేయవచ్చు. అలాగే అసలు ధనానికి ఎందుకు దిష్టి తగులుతుంది, ధన రాబడికి సంబంధించిన అడ్డంకులు ఎందుకు వస్తాయి? ఇది మనకి కొత్తగా ఇల్లు కట్టుకున్నాము, లేదా మన పిల్లడు మంచి ఉద్యోగం వచ్చింది, మన పాపకు మంచి సంబంధం వచ్చింది, కొంతమంది గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. మా ఇల్లు చూడండి, లేకపోతే మా ఇది చూడండి, మా ఇది చూడండి, లేకపోతే మా అబ్బాయి అక్కడ ఉన్నాడు, మా అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, బోల్డ్ డబ్బులు వస్తున్నాయి, గొప్పలు చెప్తారు. అంతే, అక్కడి నుంచి మొదలు ధనానికి దిష్టి తగులుతుంది. ఆ దిష్టి తగలటం మీ జీవితం అంతే. ఇక దాన్ని వెనక్కి తిరిగి చూసుకోవడం కష్టం. ఎన్ని పూజలు చేసినా, వ్రతాలు చేసినా, నోములు చేసినా, అబ్బో ఏం చేసినా సరే కలిసి రాదు. డబ్బు ఉన్నవారు కాస్త గట్టిగా ఖర్చు పెడతారు, అయినప్పటికీ యథా రాజా తథా ప్రజ. మీ నోరు అదుపులో లేనంత వరకు ఎన్ని చేసినా ఉపయోగం ఉండదు. అలాంటి వాటి నుంచి బయటపడడానికి ఈ ఉపాయం. అలాగే ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే, వ్యాపారం చేసేవారికి అప్పుడు దాకా వ్యాపారం బాగానే ఉంటుంది. 3 నెలలు బాగా నడిచిందండి, 4 నెలలు వచ్చేసరికి ఆగిపోయింది. ఎందుకంటే కుటుంబ సభ్యులతో కొంతమంది గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. అవి మానేయండి. మాది ఇంకా ఇవాళ 1,00,000 వచ్చింది, రేపు 2, రేపు ఎల్లుండి 3 ఇలా చెప్తారు. అవి మానేయండి. అవి మానేయకపోతే మీరంతే, యథా రాజా తథా ప్రజ. కాబట్టి కాస్త మనస్సు దగ్గర పెట్టుకోండి. దగ్గర పెట్టుకొని పర్వాలేదు అనాలి, కానీ గొప్పలు చెప్పుకోమాకండి. కొంతమంది అప్పుల కోసం కూడా గొప్పలు చెప్తూ ఉంటారు, అవతల వాడు అప్పిస్తాడని. కాబట్టి అలా చేసినప్పుడు కూడా తిరిగి రాకుండా పోతుంది, ఎందుకని వీడికేంటి బాగానే ఉంది కదా అని. కాబట్టి ఇది ఆకర్షణ కోసం, బుధుడు బలపడటం కోసం, జాతకంలో మీకు ఇబ్బందులు ఉంటే తొలగిపోవడం కోసం, ఇంటికి తగిలిన దిష్టి తొలగిపోవడం కోసం ఇది మీ గుమ్మం బయట తగిలించాలి. షాపులో అయితే షట్టర్ పైన, అది గుర్తుంచుకోండి. మీరు స్నానం చేసిన తర్వాత ఉపాయం చేయాలి. మీరు వైట్ కలర్ క్లాత్ తీసుకోండి, దాని లోపల 11 యాలకులు పెట్టండి. చూపిస్తాను మీకు నేను. చిన్నదైనా సరిపోతుంది. కొత్త పేపర్ తీసుకోండి. 5 6 7 8 9 10 11 యాలకులు. తర్వాత ఈ యాలకులు పెట్టి మీరు మూటగా కట్టి, తర్వాత ఈ మూటని మీ పూజా మందిరంలో లేదా మీ షాపులో అయినా సరే దేవుడి ముందు పెట్టండి.
దేవుడి ముందు పెట్టి సాంబ్రాణి పుల్ల వెలిగించి ధూపం చూపించండి. తర్వాత మీ మనసులో ఉన్న ధన సంబంధిత కోరికలు, సమస్యలు చెప్పుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ధనానికి సంబంధించిన కోరికలు, సమస్యలు. తర్వాత ఈ మూటని మీ ఇంటి మెయిన్ దర్వాజా బయట దానిపైన కట్టండి, అంటే గుమ్మం పైన. నేను చూపిస్తాను, ఇది కూడా అనుమానం ఉంటుంది, ఎక్కడ ఎక్కడైనా చంపేస్తుంటారు. ఇదిగోండి నేను చూపిస్తాను చూడండి. ఇది గుమ్మం అనుకోండి, ఇది గుమ్మం, మీ ఇంటి గుమ్మం. ఓకే, ఇది డోరు. ఈ పై భాగం ఉంది కదా, మన ఇక్కడ గణపతి పెడుతుంటాము, అలాగే ఆంజనేయ స్వామి పెడుతుంటాము, లక్ష్మీదేవి పెడుతుంటాము, ఇలా పెడుతుంటాం. ఇక్కడ మనం ఈ పై భాగంలో ఈ చిన్న మూటని ఇక్కడెక్కడైనా తగిలించండి. మాకు అవకాశం లేదు కిటికీలు తగిలించవచ్చు అని అడుగుతుంటారు, తగిలించమాకండి. గుమ్మం పైన చిన్న మేకుని పెట్టైనా తగిలించండి. అంతకుముందు ఏదైనా పటం ఉందనుకోండి, ఆ పటానికి చిన్న దారంతో అయినా కట్టి పెట్టించండి, ఎందుకంటే ఎంత వస్తుంది మూట కాబట్టి ఈ ప్రదేశంలో పెట్టండి. షాపులు అయినా సరే షట్టర్ పై భాగంలో బయట పక్కన, మరి లోపల పక్కన కాదు, బయట పక్కన తగిలించండి. బయట పక్కన, ఇంటి దగ్గరైనా షాపు దగ్గరైనా. తర్వాత చేయవలసిన పని ఏంటంటే, మీరు ఒకసారి కట్టారు, ఈ మూటని ఎప్పుడు మార్చాలి? 3 నెలలకు ఒకసారి మార్చాలి. 3 నెలలకు ఒకసారి ఈ పాత మూట క్లాత్తో పాటు తీసేసి ఏదైనా పారే నీళ్ళు ఉంటే పారే నీళ్ళు వదిలేయండి. మాకు పారే నీళ్ళు లేవు గురువుగారు అంటే బయట ఎక్కడైనా సరే చెట్టు మొదల్లో పెట్టేయండి. మట్టి తీసి పెట్టాల్సిన అవసరం లేదు, మామూలుగా పెట్టేయండి. ఇది సిద్ధి ఉపాయం, అంటే ఫలితం వచ్చి తీరుతుందని అర్థం. శక్తివంతమైన ఉపాయం, చేసి చూడండి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. మరి ఎన్ని చేసినా రావడం లేదేంటండి గురువుగారు మాకంటే, ఇంతకుముందు వీడియోలో చెప్పాను. మీరు ఇడిచిన బట్ట కట్టుకున్నా, ఎదుటివారి మీద ఏడుస్తూ ఉన్నా, చనిపోయిన పెద్దలు తిడుతూ ఉన్నా, అలాగే గురువులు తిడుతూ ఉన్నా, అలాగే మీ జీవితంలో ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే మీ భార్య పిల్లల్ని కూడా నోటుకొచ్చిన బూతులు మాట్లాడుతూ ఉన్నా మీకు కలిసి రాదు, లక్ష్మి వెళ్ళిపోతుంది. ఎన్ని ఉపాయాలు చేసిన ఫలితాలు రావు. కాబట్టి అది గుర్తుంచుకోండి. అలాగే నేను చెప్పిన ఉపాయాల్లో మీరు ఏది చేయగలిగితే, ఇప్పుడు చెప్పాను, ఇది మీ మనసుకు చేయాలనిపిస్తే చేయండి, నాకు అనిపించడం లేదు గురువుగారు అని చేయమాకండి. అలాగే నమ్మకం లేదు, విశ్వాసం లేదు, మాకు ఎన్ని నమ్మమండి అనేవి చేయమాకండి. ఎందుకంటే నమ్మకం లేని వారు అస్సలు పొరపాటును ప్రయత్నించమాకండి. ఎందుకంటే ప్రకృతిలో ఉండే పదార్థాన్ని మన మనసుని ప్రేరేపించాలి. అప్పుడు ఆ ప్రేరణ వల్ల మనం సరైన నిర్ణయం తీసుకుంటాం. నిత్యం దేవతారాధన చేస్తూ ఉండాలి, ఇష్టదైవాన్ని కులదైవాన్ని స్మరిస్తూ ఉండాలి. అవి చేస్తూ ఇవి చేయడం వల్ల ఏంటంటే మన సామెత ఉంటుంది, పాలకు నీళ్లు తోడులాగా. అంటే మనం ఏది చేసినా అది ప్రాకృతికమైన శక్తి సహాయం చేయడం కోసం చేస్తున్నాం అని అర్థం. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.